మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురంలో గల శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ దేవాలయం గీతా మందిర్లో తృతీయ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా జూన్ 8వ తేదీ ఆదివారం సాయంత్రం పూర్ణాహుతి, సామూహిక కుంకుమార్చన, బలిహరణ, నివేదన, మంగళ శాసనాలను బ్రాహ్మణోత్తములు వైభవంగా నిర్వహించారు. మహిళలు కుంకుమార్చనలో పాల్గొని పూజలు చేపట్టారు.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదమ్ముల మూవలు, నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులలుకు పాదమ్ముల మూవలు, గలగల గలమని సౌవడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, గలగల గలమని సౌవడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో, శుక్రవారపు పూజల నందగ సాయం సంధ్యా శుభగడియలలో, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
శ్రీ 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 నారాయణ శ్రీ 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 రామచంద్ర రామానుజ శ్రీ చరణాంజలి లోకకళ్యాణార్థం నిత్యపూర్ణాహోమం 4 5 6 7 8 9 10 11 12.